Praise the Lord. దేవునికి స్తోత్రము. అందరికీ వందనాలు. భూమియు దాని సంపూర్ణతయు లోకము దాని నివాసులును యెహోవావే. రండి, దేవుని దివ్యవాక్య ధ్యానమునకు ప్రేమతో మిమ్మను ఆహ్వానిస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైన bible నుండి దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. అలాగు పోవలనని నీకున్న ఎడల పొమ్ము, యుద్ధము బలముగా చేసినను దేవుడు నీ శత్రువుల ఎదుట నిన్ను కూల్చును. నిలవబెట్టుటయు పడవేయుటయు దేవుని వశమే గదా అని ప్రకటింపగా, amzya యూదాను పాలించిన తొమ్మిదవ రాజు, yovashu కుమారుడు. ఇతని తల్లి యెహోయార్దాను, Jerusalem కాపురస్తురాలు. amzya అనగా యెహోవా బలపరుచును అని అర్థం. amzya ఏలనారంభించినప్పుడు ఇరవై ఐదు ఏండ్లవాడు. ఇరవై తొమ్మిది సంవత్సరములు Jerusalem లో నుండి YUDHA పాలించెను. తన తండ్రి అయిన యోవాషును హతము చేసిన నరహంతకులకు మరణశిక్ష విధించెను. కానీ వారి పిల్లలను దేవుని ధర్మశాస్త్ర ప్రకారముగా రక్షించి దేవుని యొక్క ఆజ్ఞకు లోబడెను. ఎదోమీయులతో యుద్ధము చేసి వారిని ఓడించెను. ఆ యుద్ధ దినమున మూడు లక్షల మంది యోధులు తనకున్నను ఇశ్రాయేలు వారికి రెండు వందల మనుగుల వెండి ఇచ్చి లక్ష మంది పరాక్రమశాలులను తెప్పించెను. అయితే దైవజనుడొకడు హెచ్చరింపగా వారిని తిరిగి పంపించెను. ఇశ్రాయేలు సైనికులు కోపోద్రేక్తులై వెళుతూ వెళుతూ YUDHA పట్టణముల మీద పడి కొల్లసొమ్ము పట్టుకొని పోయిరి. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పదమూడవ వచనము. అయితే తమతో కూడా యుద్ధమునకు రావద్దని amzya పంపివేసిన సైనికులు షోమ్రోను మొదలుకొని బేత్హరాము వరకు ఉన్న YUDHA పట్టణములన్నింటిలో పడి వారిలో మూడు వేల మందిని హతము చేసి విస్తారమైన కొల్లసొమ్ము పట్టుకొని పోయిరి.
amzya యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను గాని పూర్ణ హృదయముతో ఆయనను అనుసరించలేదు. ఎదోమీయులతో జరిగిన యుద్ధము తర్వాత వారిని ఓడించి అతడు తిరిగి వచ్చేటప్పుడు శేయీరు వారి దేవతలను తీసుకొని తనకు దేవతలుగా చేసుకొని వాటికి నమస్కరించి ధూపము వేసెను. pravaktha యొక్కడు అతని యొద్దకు వచ్చి హెచ్చరిక చేసినను amzya పెడచెవిన పెట్టి, నీవు రాజు ఆలోచనకర్తలలో ఒకడివా? ఊరుకొనుము, నేను నిన్ను చంపనేలా అనెను. ఆ pravaktha, నీవిలాగు చేసి నా ఆలోచన అంగీకరించలేదు గనుక దేవుడు నిన్ను నశింపజేయనుద్దేశించియున్నాడని నాకు తెలియనని చెప్పి యూరికొనెను. తర్వాత amzya ఇశ్రాయేలు రాజైన yohaoyashu తో యుద్ధము చేసి ఘోర పరాజయము నొందెను. yohaoyashu దేవుని మందిరములోని వెండి బంగారమంతయు ఉపకరణములను తీసుకొని పోయెను. మరియు అతడు Jerusalem ప్రాకారము ఎఫ్రాయిం గుమ్మము మొదలుకొని మూల గుమ్మము వరకు నాలుగు వందల మూరల పొడవున పడగొట్టెను. YUDHA రాజైన amzya యెహోవాను అనుసరించుట మాని విగ్రహములను పూజించుట వలన ఇదంతయు సంభవించెను. అతని జనులు అతని తండ్రి మీద కుట్ర చేసిన రీతిగానే ఇతని మీదను కుట్ర చేసిరి. amzya లాకీషునకు పారిపోయెను. అయితే జనులు లాకీషునకు మనుషులను పంపి అతనిని అక్కడే చంపి గుర్రముల మీద అతని శవమును ఎక్కించి యూదాపట్టణమునకు తీసుకొని వచ్చి అతని పితరుల యొద్ద అతనిని పాతిపెట్టిరి. ప్రియులారా, యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. ప్రభువు కృప మీకు తోడయుండునుగాక.